సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు మండలం రుద్రార గ్రామంలో ఎక్స్ఎంపి గాయత్రి పాండవ ఆధ్వర్యంలో హనుమాన్ జయంతిని ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి పటాన్ చెరువు శాసనసభ్యులు గోడె మహిపాలెడ్డి విచ్చేసి ప్రత్యేక పూజలు నిర్పించారు అనంతరం మాట్లాడుతూ ఈ రోజు హనుమాన్ జయంతి సందర్భంగా యావత్ తెలంగాణ దేశమంతా ఎక్కడికక్కడ హనుమాన్ జయంతి శోభాయాత్ర అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని మనం మన ప్రాంతం సుభిక్షంగా ఉండాలని రాబోయే కాలంలో పుష్కలంగా వర్షాలు పడాలని రైతాంగమంతా సుఖ సంతోషంతో ఉండాలని హనుమాన్ జయంతి సందర్భంగా కోరుతున్నారన్నారు ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొన్నారు Anak kecil, diskoru कर रहा सर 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 लेकिन पीछे हाँ ना दिया ఈరోజు హనుమాన్ జయంతిని పురస్కరించుకొని యావత్ తెలంగాణ రాష్ట్రమే కాకుండా యావత్ భారతదేశం యావత్ ప్రపంచమంతా ఎక్కడికక్కడ హనుమాన్ జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తూ అన్ననాలు అన్నదానాలు నిర్వహిస్తూ పోదయాత్రలు నిర్వహిస్తూ భక్తులందరూ ఎక్కడికక్కడ హనుమాన్ జయంతి కార్యక్రమాలు నిమగ్నమై ప్రతి మహిళలు కానీ యువకులు కానీ రుజువులు కానీ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా నిర్వహిస్తూ హనుమాన్ జయంతి కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎక్కడెక్కడ విజయవంతం చేస్తూ ఉన్నారు మనము మన ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని రాబో కాలంలో బ్రహ్మాండంగా పుష్కలంగా వర్షాలు పడి రైతాంగం అంతా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఈ హనుమాన్ జయంతి సందర్భంగా ఆ అంజనే స్వామిని కోరుకుంటూ బుధవారంలో అంగరంగ వైభవంగా ప్రతిసారి హనుమాన్ జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు భక్తులందరికీ నిర్వాహకులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు థ్యాంక్ యూ ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా రుద్రారం గ్రామంలో గ్రామ ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో హనుమాన్ జయంతి పూజా కార్యక్రమాలు బ్రహ్మాండంగా నిర్వహించుకుంటున్నాము ఈ యొక్క జయంతి ఉత్సవాల సందర్భంగా మందిరంలో భారీ విగ్రహం దగ్గర కూడా ఏర్పాటు చేయడం జరిగింది అటు ఏర్పాట్లకు గ్రామ పెద్దలు గ్రామ ప్రజలు విభజన సంఘాలు భజనా భక్తులు అందరూ ఈ యొక్క ప్రోగ్రాంకి అందరూ సహకరించి గ్రామంలో పిల్లప్పుడు ఈ విధంగానే మన ఏ ప్రోగ్రాం ఉన్నా ఈ రకంగా మా అందరికీ సహకారం ఇచ్చి విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు